అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో చర్చించుకునే అంశం ఏంటంటే Babu at the rate of thirty years ఇండస్ట్రీ, రాజకీయ దురంధరుడు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేక ప్రత్యేక వీడియో. దయచేసి ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి, మీ తోడ్పాటును అందించండి. ఇక వీడియోలో ముఖ్య ప్రధాన అంశంలోకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసి ఈ రోజుకి కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు అయింది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు యొక్క నాయుడు గారి యొక్క రాజకీయ జీవితం ఫార్టీ ఇయర్స్, కానీ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు అయింది కాబట్టి ఈరోజు ఈ ప్రత్యేక వీడియో మీకు అందిస్తున్నాను. నాకు తెలిసినంత వరకు మీకు చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేతగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చే స్వీకారం చేయడం జరిగింది. కానీ ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా నియమింపబడినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అపవాదు ఉండేది, ఒక ముద్ర ఉండేది. ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయినాడు అని ఒకవైపు, ఎన్టీఆర్ అల్లుడు కాబట్టే ముఖ్యమంత్రి కాగలిగ కాగలిగినాడు అనే ఒక ముద్ర ఏర్పడింది. ప్రజల్లో బలం లేకుండా ఎన్టీఆర్ మామైనటువంటి ఎన్టీఆర్ అల్లుడుగాను కుటుంబాన్ని కూడగట్టుకొని ఆ మద్దతుతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాడు అనే ఒక బలమైన ముద్ర ఉన్న పరిస్థితులలో ముఖ్యమంత్రిగా తన ప్రయా ప్రయాణాన్ని కొన్ని వినూత్నమైన పరిస్థితుల్లో వినూత్న వినూత్నమైన ప్రయోగాలతో కొనసాగించడం జరిగింది. ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశాడో పాలనలో తనదైన శైలిలో ప్రత్యేకమైన ముద్ర ఏర్పరుస్తూ అప్పుడున్న పరిస్థితులకు పూర్తి భిన్నంగా, అంటే అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు కూడా దాదాపు సచివాలయం దాటి బయటికి పోయేవాళ్ళు కాదు, ఎప్పుడో అరుదైన పరిస్థితులలో మాత్రమే వెళ్ళేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన వెంటనే జన్మభూమి కార్యక్రమాన్ని ఏర్పరిచి ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లడం జరిగింది. ఈ జన్మభూమి కార్యక్రమంలో ప్రజల వద్దకే నేరుగా వెళ్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ తప్పు చేసిన అధికారులను అక్కడికక్కడే సస్పెండ్ చేస్తూ ప్రజలకి కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు, అవసరాలను వెంటనే తీర్చడం జరిగింది. దీనివల్ల చాలా తొందరగానే ప్రజల్లో చంద్రబాబు నాయుడుకి ఒక రకమైన క్రేజ్ ఏర్పడింది. ఇతను అందరిలాంటి ముఖ్యమంత్రి కాదు, ఒక ప్రత్యేకమైన శైలి అనేది ఉంది, ఇప్పటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్లో కూడా భిన్నమైన ముఖ్యమంత్రి అని చాటుకోవటం జరిగింది. ఈ విధంగా ప్రజల వద్దకు పాలన కొనసాగిస్తూనే పెండింగ్లో ఉన్నటువంటి ఫైళ్ళన్నింటినీ క్లియర్ చేస్తూ ఆగ ఆగమేఘాల మీద ఫైల్ క్లియరెన్స్ వారోత్సవాలను పెడుతూ, అదేవిధంగా ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లో కూడా కౌన్సిలింగ్ అనే దాన్ని ఒకదాన్ని పెట్టి పారదర్శకంగా ఉద్యోగస్తులను బదిలీ చేస్తూ ఆన్లైన్ కౌన్సిలింగ్ అని పెట్టి ఎటువంటి లంచాలకు తావు లేకుండా, సిఫారసులకు తావు లేకుండా చేయటం జరిగింది. ఈ విధమైన ప్రయోగాల వల్ల అధికారుల్లో కొంత వ్యతిరేకత భావాలు ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారికి మంచి మార్కులే పడ్డాయి. అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళు కూడా, మహిళలు కూడా ఆర్థిక స్వాతంత్రతాన్ని కలిగి ఉండాలనే ఉద్దేశంతో మహిళలకు ప్రత్యేకంగా పొదుపు లక్ష్మి గ్రూప్ అనే దాన్ని ఏర్పరిచి గ్రూపులు పొదుపు మంత్రాన్ని ఏర్పరిచాడు. అంటే రోజుకొక రూపాయి వంతున, నెలకు ఒక ముప్పై రోజులు ముప్పై రూపాయలు వంతున, సంవత్సరానికి మూడు వందల అరవై రూపాయలు వంతున కూడబెట్టినట్లయితే దానికి ప్రభుత్వం కొంత అమౌంట్ యాడ్ చేసి ఆ పొదుపు గ్రూపుల్ని డ్వాక్రా మహిళలుగా మార్చి వాటిని బలోపేతం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా బ్యాంకుల ద్వారా వాటికి లోన్లు ఇస్తూ వాళ్ళలో కొంత వ్యాపార వ్యాపార స్వభావాన్ని ఏర్పరిచి వాళ్ళు వ్యాపారాలు చేసుకునే విధంగా ప్రోత్సహించి చిన్న చిన్న వ్యాపారాలు పల్లెల్లో కూడా వాళ్ళు ఒక బలమైన శక్తిగా ఎదిగేటట్టు వాళ్ళకు దోహదం చేయటం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలలో అప్పుడు ఈ సేవ అనే దాన్ని ఏర్పరిచి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య జరిగే కార్యక్రమాలన్నీ, ప్రజలకు కార్యాలయాల్లో అవసరమైన సర్టిఫికేట్లన్నీ కూడా ఈ సేవ ద్వారా అందించే విధంగా తదనంతర పరిణామాలు ఇది మీ సేవగా మారింది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ప్రజలకు సేవలు అందించడానికి ఈ సేవను ఏర్పరిచినటువంటి మొట్టమొదట ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారే. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఐటీని కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని ఆ IT సామ్రాజ్యాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సృష్టించినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని ఫైళ్ళను కానీ ప్రభుత్వంలో ఉండే కార్యక్రమాలన్నింటినీ కూడా కంప్యూటరైజేషన్ చేయండి అని ఆదేశించి అన్ని అన్ని శాఖలలో అన్ని ఫైళ్ళు కూడా కంప్యూటరైజేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు విదేశాలలో పర్యటనలు పెట్టుకొని విదేశాలలో ఉన్నటువంటి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తూ అప్పుడు ఐటీలో అగ్రగణ్యుడైనటువంటి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ బిల్ గేట్స్ని కలిసి అతి కష్టం మీద పది నిమిషాల అపాయింట్మెంట్ తీసుకుని దాదాపు గంట వరకు మాట్లాడి ఆయన ఒప్పించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మానవ వనరులు బాగా ఉన్నాయి, వీటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే అద్భుతాలు సృష్టించవచ్చు అని బిల్ గేట్స్ను ఒప్పించి మొట్టమొదటిసారిగా అమెరికా ఏతర దేశాలలో మైక్రోసాఫ్ట్ పెట్టడం, అదే దాన్ని హైదరాబాద్లో పెట్టే విధంగా బిల్ గేట్స్ను ఒప్పించడం జరిగింది. అందువల్ల బిల్ గేట్స్ ఎప్పుడు కూడా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని అంటారు చంద్రబాబు నాయుడు గారిని, అంత గౌరవిస్తారు. అప్పుడు ఉన్నటువంటి అమెరికా ప్రెసిడెంట్ బిల్ గేట్స్ని కానీ బిల్ క్లిన్ బిల్ క్లింటన్ని కూడా హైదరాబాద్కు ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని, వనరుల్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి విదేశీ కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చే విధంగా చేయటం జరిగింది. ఈ విధంగా వినూత్నమైన ప్రయోగాలు ఒకవైపు చేస్తూ భారతదేశంలో ఉండే రాజకీయ పరిస్థితుల్లో కూడా ప్రధాన పాత్ర పోషించు పోషిస్తూ అప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి అస్థిరతలో అస్థిరత ప్రభుత్వం ఏర్పరచడంలో అస్థిరత ప్రభుత్వంలో అస్థిరత ఉన్నప్పుడు అక్కడ ప్రధాన పాత్ర వహించి యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడటంలో కానీ, దేవాగౌడ్, ఐకే గుజ్రాల్ వంటి వారు ప్రధానమంత్రి కావటంలో కానీ, తదనంతరం వాజ్పేయి ప్రభుత్వంలో కానీ ప్రముఖ పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి సూచ సూచనతోనే వాజ్పేయి గారు అబ్దుల్ కలాంని రాష్ట్రపతి చేయడం జరిగింది. ఒక మేధావిని, అబ్దుల్ కలాం అనేటువంటి మేధావిని రాష్ట్రపతిగా చేసినటువంటి దాంట్లో ప్రధానమైన పాత్ర పాత్ర వహించడం చంద్రబాబు నాయుడుకే దక్కింది ఆ గౌరవం. ఈ విధంగా ఒక వినూత్నమైన ప్రయోగాలు చేస్తూ ఎప్పుడూ కూడా నిత్యం ప్రజలలో ఉండి ప్రజల యొక్క అవసరాలను తీరుస్తూ ప్రజల యొక్క కష్టాలని వెనువెంటనే పరిష్కరిస్తూ ఈ వినూత్నమైన విధానంతో తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండోసారి ముఖ్యమంత్రి కావటం జరిగింది. ఎందుకంటే తొంభై ఐదులో ఎన్టీఆర్ అల్లుడుగా ముఖ్యమంత్రి అయ్యాడు, తొంభై తొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారుగానే ముఖ్యమంత్రి అయ్యాడు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వెంటనే అది అతి కొద్ది మందిలో ప్రప్రథముడు రెండోసారి ముఖ్యమంత్రి కావటం అనేది. అప్పుడు దాకా ప్రభుత్వాలు మారుతూ ప్రతి ఐదు సంవత్సరాలకు మారుతూ వస్తున్నది. నాకు తెలిసినంతవరకు ఫస్ట్ టైము వెంటనే రెండోసారి కూడా సేమ్ ముఖ్యమంత్రి కావటం అంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత, అంటే తక్కువ టైం ఎక్కువ ఏం లేదు. ఈ విధంగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా జెట్ స్పీడ్తో ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి అడుగులు వేయటం జరిగింది. ఆ రోజున్న పరిస్థితులలో ఇంజనీరింగ్ నిపుణులు తయారు చేయడానికి సరైన విద్యా వ్యవస్థలు మన ఆంధ్రప్రదేశ్లో లేవు. అది వెంటనే గ్రహించుకొని ఆంధ్రప్రదేశ్లో విరివిగా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటు ఇవ్వటం జరిగింది. ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువగా ఏర్పరిచి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో అవుట్పుట్ వచ్చే విధంగా చేయటం జరిగింది. ఎప్పుడైతే IT ఇండస్ట్రీలు ఆంధ్రప్రదేశ్కి రానున్నాయో అదే సమయంలో ఇక్కడ దానికి తగినన్ని ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు అందుబాటులో ఉన్నారు. కాబట్టి వెంటనే వాళ్ళకి ఇంజనీరింగ్ చేసి బయటికి రావడంతో వెంటనే వాళ్ళకి ఉద్యోగాలు రావడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT అభివృద్ధికి, IT హబ్గా ఏర్పడటానికి, సైబరాబాద్ అనే ఒక సిటీ ఏర్పడటానికి, హైదరాబాద్లో ఏర్పడిన అభివృద్ధికి ఈరోజు ప్రధాన కారణం, మూల కారణం ఎవరంటే ఎవరిని అడిగినా చంద్రబాబు నాయుడు పేరే చెప్తారు. ఆ విధంగా తమ ప్రత్యేకతను చాటుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడు అప్పుడు మన భారతదేశంలో చాలామంది మేధావి రాజకీయ రాజకీయ నాయకులు ఉన్నారు. పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్, జస్వంత్ సింగ్, అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ పరిపాలనలో మేధావులైనప్పటికీ కూడా మన ప్రజాస్వామ్యంలో ప్రజాబలం అనేది వాళ్ళు పొందలేకపోయారు. అంటే వాళ్ళు పరిపాలనలో మేధావులు. ఈరోజు పివి నరసింహరావు చేసినటువంటి సంస్కరణలే భారతదేశాన్ని తిరిగి నిలబెట్టాయి. పివి నరసింహరావు చేసినటువంటి సంస్కరణలు అత్యధికంగా అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు తరచూ తరచూ పివి నరసింహరావు గురించి చెప్పుకుంటానే ఉంటారు. వాళ్ళు అపర మేధావులు, మంచి అడ్మినిస్ట్రేటర్లు, మంచి పరిపాలనాధ్యక్షులు అయినప్పటికీ కూడా జనబల జనబలం లేక, జనాల మెప్పు పొందలేక వాళ్ళు కనుమరుగైపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి పరిపాలనా దక్షత కలిగినటువంటి వ్యక్తి, మంచి మేధావి, అదేవిధంగా ప్రజాబలము, ప్రజా మద్దతు కూడా కూడగట్టుకుని నిత్యం క్రియాశీలకంగా ఉండ రా క్రియాశీలకంగా రాజకీయాలలో ఉండేటటువంటి అరుదైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు చూడండి, ఒక ప్రాంతీయ పార్టీలో ఎవరూ కూడా సుదీర్ఘంగా ఇంత క్రియాశీలకంగా వ్యవహరించలేరు. పదిహేను సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగాను, పద్నాలుగున్నర సంవత్సరం పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగాను, పదిహేను సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడుగాను ఉంటూ ఒక అరుదైన రికార్డును సంతకం చేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిలో రెండు రకాలు చెప్పొచ్చు. అధికారంలో ఉన్నప్పుడు కేవలం పరిపాలనా అధ్యక్షుడిగాను పరిపాలన మీద దృష్టి పెడుతూ ఉంటారు, పెద్దగా రాజకీయాలు చేయడు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చాలా చురుకైన రాజకీయవేత్తగా ఉంటారు.
ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవటంలో పొరపాట్లు జరిగినాయి కాబట్టే మధ్య మధ్యలో అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా వ్యవహరించినట్లయితే రాష్ట్రాలు అభివృద్ధి చెందవు. జ్యోతి బసులాగా సుదీర్ఘంగా, మోడీలాగా సుదీర్ఘంగా అధికారాన్ని కోల్పోకుండానే పరిపాలించవచ్చు. కానీ పరిపాలనలో ప్రత్యేకత, పరిపాలనలో తనదైన ముద్ర, పరిపాలన ఫలాలు ప్రజలకు అందే విధంగా చేయటం కుదరదు. చంద్రబాబు నాయుడు రాజకీయం చేయలేదు కాబట్టే, అంటే తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది దాకా ప్రజలకు అప్పుడు రాజకీయం మీద పెద్ద పరిజ్ఞానం, రాజకీయ నాలెడ్జీ లేదు కాబట్టి చంద్రబాబులో కొన్ని ప్రత్యేకతలను గుర్తించి చంద్రబాబు నాయుడు తిరిగి రెండోసారి గెలిపించడం జరిగింది. ఎందుకంటే జన్మభూమి కార్యక్రమం అయితేమి, ప్రజల వద్దకు పాలన అయితేనేమి, పచ్చదనం, పరిశుభ్రత. ఈరోజు నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అని చెప్పుకుంటున్నారే, అది నైంటీ ఫైవ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో దాన్ని అమలు పరిచాడు, పచ్చదనం, పరిశుభ్రత. అదేవిధంగా డ్వాక్రా మహిళలు అయితేమి, మీ సేవ అయితేమి, ఈ విధంగా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు ఏర్పరచడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు ఫలాలు అందించాయి, ప్రజలు లబ్ధి పొందారు. కానీ తిరిగి రెండు వేల నాలుగులో ఓడించడం జరిగింది. ఎందుకంటే అప్పటికే కొన్ని కుట్రలు, కొన్ని కుతంత్రాలు బయలుదేరాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ కుట్రలు కుతంత్రాలని చంద్రబాబు నాయుడు గ్రహించుకోలేక, ఎందుకంటే రాజకీయం చేసినట్లయితే అభివృద్ధి కుంటుపడుతుంది. తొంభై తొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ రెండు వేల నాలుగులో కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితులు, రెండు వేల తొమ్మిదిలో కూడా కొన్ని ప్రత్యేక పరిస్థితులలో రాజకీయ కుట్రలతో తిరిగి మళ్ళీ ఓడిపోవడం జరిగింది. ఇన్ని జరిగినప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటికి క్రియాశీలకంగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా సెంటర్ పాయింటే, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా కూడా సెంటర్ పాయింటే. ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని కేంద్రీకరణ చేసుకుని రాజకీయాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు కాదు దేశం దృష్టి మొత్తం చంద్రబాబు నాయుడు గారి మీదనే ఉంది. చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయాలని, చంద్రబాబు నాయుడు గారిని అణగదొక్కాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించడం జరిగింది. విభజించిన వాళ్ళే అడ్రస్ గల్లంతైంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిలో స్వార్థం లేదు. అతను ప్రజల కోసం పరిపాలిస్తున్నాడు, ప్రజల కోసం పరితపిస్తున్నాడు, పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం కష్టపడుతున్నాడు. అతనిలో ఎటువంటి స్వార్థం లేదు, స్వార్థ రాజకీయాలు లేవు. అందుకనే ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక ప్రాంతీయ పార్టీని నిలబెట్టి సుదీర్ఘకాలంగా రాజకీయాలలో ఉన్నారంటే దానికి కారణం అదే.
కాబట్టి కొన్ని పరిణామాల్లో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా కావటం, విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా అయ్యి రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్లో రాజధాని కావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు యొక్క క్రెడిబిలిటీ, చంద్రబాబు నాయుడు యొక్క క్రేజీ చూసే అమరావతి రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల పొలాన్ని ఉచితంగా ప్రభుత్వానికి రైతులు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఉండే రాజకీయ నాయకులు కానీ స్టేట్లో ఎవరైనా కూడా కనీసం ఒక ఎకరా భూమిని ఫ్రీగా ప్రజల నుంచి తీసుకోండి, రైతుల నుంచి. కేవలం అది చంద్రబాబు నాయుడుకు ఉన్న క్రెడిబిలిటీ ఆధారంగానే పొలాల్ని రాజధానికి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే అవకాశాలను అందిపుచ్చుకొని వచ్చినటువంటి సమస్యల్ని సానుకూలంగా మార్చుకొని దానికి అనుకూలంగా మార్చుకొని అభివృద్ధి చేయగల శక్తి ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఈరోజు ఎంతోమంది యువతకి, ఎంతోమంది రాజకీయ నాయకులకి, ఎంతోమంది సినిమా స్టార్స్కి, ఎంతోమంది మేధావులకి రోల్ మోడల్గాను ఒక మోటివేటర్గాను చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారంటే దానికి కారణం అది. ఒక ప్రాబ్లం, ఒక సమస్య వస్తే దాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తాడు, విజయం సాధిస్తాడు. ప్రజలకు కూడా అదే చెప్తాడు, సమస్యల్ని సానుకూలంగా మలుచుకోండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా, అంటే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా చంద్రబాబు గారు గారికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే ఒక రోజంతా సరిపోదు, ఎన్నిసార్లు చెప్పుకుంటా పోవచ్చు. కాబట్టి ఈ వీడియోతో ముగిస్తున్నాను. మరొక వీడియోతో చంద్రబాబు నాయుడు గారి గురించి మరొక వీడియోతో మనం ప్రత్యేకంగా మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.